నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున అన్ని రంగాలపైన కూడా ఫోకస్ చేస్తూ జీవన ప్రమాణాలు ప్రజలు పెంచేందుకు కొంత కాంగ్రెస్ పార్టీ అత్యంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఏదైతే వాళ్ళు మిస్టేక్స్ చేశారో వాటిని ఇవాళ జరగకుండా కొంత ప్రజలకు అత్యంత చేరువుగా ప్రజాపాలన చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతుంది. అయితే ఈ తరుణంలో గతంలో కేసీఆర్ ప్రభుత్వం హెల్త్ సెక్టర్ మీద కొంత అంటే గల్లీ ఆసుపత్రులు క్రియేట్ చేయటమైనా లేదంటే కనుక కంటి వెలుగు అలాంటి ప్రోగ్రామ్స్ చేసి కూడా కొంత అంటే పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోయిందని చెప్పుకోవాలి. ఈ కార్యక్రమాల మీద కొంత విమర్శలు కూడా ఈ ప్రోగ్రామ్స్ మీద ఉన్నాయి. అయితే మరోవైపు ఇంటింట ఆరోగ్యం సంబంధించి కూడా కొంత కార్డ్స్ క్రియేట్ చేయాలి. గతంలో అంటే ఆరోగ్య సర్వే కూడా కేసీఆర్ ఆర్భాటంగా చెప్పాడు, కానీ ఎక్కడ కూడా ఆచరణలో కొంత అది పూర్తి స్థాయిలో ఆచరణ అవనటువంటి పరిస్థితి, ఎక్కడ కుంటుబాటు పడింది అనేది కూడా కొంత పక్కన పెడితే విషయం జరిగిపోయినటువంటి విషయం పక్కన పెడితే కొంత రేవంత్ రెడ్డి దాన్ని ఇవాళ కొంత డిఫరెంట్గా తీసుకెళ్లే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరోవైపు ఆరోగ్య కార్డులు కూడా కొంత అందరికీ ఇచ్చే కార్యక్రమం, మరీ ముఖ్యంగా కొంత దీనికి సంబంధించినటువంటి డేటాబేస్ కూడా తయారవుతే ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అంటే ఏ ఏ పరిస్థితుల్లో ఎవరున్నారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవన ప్రమాణాలు మొత్తం అన్నీ కూడా ఒక దగ్గర నిక్షిప్తం చేస్తే ఖచ్చితంగా డేటా ప్రభుత్వం దగ్గర ఉంటే, అంటే ఆధార్ కార్డ్స్ ఇట్లా కార్డ్స్ రూపంలో ఉంటే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డు లాగా హెల్త్ కార్డ్స్ ఉంటే స్పష్టంగా వాళ్ళ యొక్క జీవన విధి విధానాలు, మరోవైపు ఆ హెల్త్ పరి యొక్క పరిస్థితి కూడా ఖచ్చితంగా కార్డులో నిక్షిప్తమై ఉంటే స్పష్టంగా వాళ్ళు భవిష్యత్తులో ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినా లేకుంటే అనేక అంశాలు అంటే కొంత ప్రభుత్వానికి అవగాహన ఉండే అవకాశం ఉంటుంది. మరోవైపు దాంట్లో డేటా ఉంటే స్పష్టంగా ఉంటుందనే ఒక అంశం మీద రేవంత్ రెడ్డి గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలందరికీ కూడా డిజిటల్ హెల్త్ కార్డులు రూపొందించేందుకు కూడా సిద్ధంగా అవుతున్నట్టుగా రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నారు. దావోస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో బుధవారం నిర్వహించినటువంటి హెల్త్ కేర్ డిజిటలీకరణ అంశంపైన కూడా రేవంత్ రెడ్డి తన మనసులో ఉన్నటువంటి మాటను చెప్పినట్టుగా చెప్పుకోవాలి. అత్యున్నతమైనటువంటి వైద్య సేవలు, మరోవైపు సాఫ్ట్వేర్ సేవలకు కూడా హైదరాబాద్ రాజధాని అయితే నాణ్యమైనటువంటి వైద్య వైద్య సేవలకు కూడా పొందడం చాలా ఖర్చుతో కూడుకుంది తెలంగాణలో చెప్తున్నారు. మరోవైపు ప్రజలందరికీ కూడా ఉత్తమ వైద్య సేవలు అందేలా కూడా ఆయన లక్ష్యం కూడా అదే అని చెప్తున్నాడు. మరోవైపు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పేదలకు పది లక్షల వరకు కూడా ఉచిత వైద్య సేవలు అందిస్తున్నాం. మరోవైపు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో అత్యున్నతమైనటువంటి సాంకేతిక సాయంతో నాణ్యమైనటువంటి వైద్య సేవలు కూడా అందించడమే తమ లక్ష్యం అంటున్నారు. మరోవైపు డిజిటల్ ఆరోగ్య కార్డుల ద్వారా డేటా భద్రత, ప్రైవసీని కూడా కాపాడుతాం. మరోవైపు ప్రపంచ వ్యాక్సిన్ ఔషధాలు కూడా ముప్పై మూడు శాతం హైదరాబాద్లోనే ఉత్పత్తి అవుతున్నాయనేది కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఈ ఈ క్రమంలోనే అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో డిజిటలైజ్గా హెల్త్ కార్డులు ఇచ్చే ఒక ప్రక్రియ త్వరలోనే చేపట్టబోతున్నారు రేవంత్ రెడ్డి అని స్పష్టంగా తెలుస్తుంది. ఈ దిశగానే కొంత ఆయన ఆ ఐడియాలజీ ఉన్నట్టు తెలుస్తుంది. సో త్వరలోనే డిజిటల్ హెల్త్ కార్డ్స్ అందరికి కూడా తెలంగాణలో ప్రజలందరికీ కూడా అందే కార్యక్రమం, ఆ దిశగా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి దాని ద్వారా ఖచ్చితంగా ఒక భవిష్యత్తులో ప్రతి ఒక్క తెలంగాణ మనిషికి కూడా ఒక డిజిటల్ కార్డు ఉండే విధంగానే కొంత రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ డిజిటలైజేషన్ ద్వారా హెల్త్ సెక్టార్ పైన కొంత ఒక అడుగు ముందుకు పైచేయి సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.